పోయి.
అమ్మా అమ్మా,
ఒక్కరోజు కూడా బుక్ పట్టాడు, రాయడు.
బ్యాండ్ మీద ఉన్నది మొత్తం.
ఆ?
నా బ్యాండ్ కొట్టే మీదనే ఉన్నది. ఎవలాగం చేస్తుర్రా అంటే జనన కాదు, వేరేలాగం చేస్తున్నా అంటారు.
అందరు నాగం చేస్తున్నావు.
మస్కాడ అని నా మీద దెబ్బనికి మంచిగా ఉన్నావు.
మ్మ్.
పొట్టిగా భూమికి జానడు.
నువ్వు ఎంత పడున్నావు? ఎంత పడున్నావు నువ్వు? ఎంత పడున్నావు?
నేను భూమికి నాలుగు జానాలు ఉన్నాయి తెలుసా?
నీ ముఖమున్నావు.
ఒకటి, ఇగో రెండు, ఇగో మూడు. నన్ను అందరూ జానన అంటారు, పెద్ద పెద్దోళ్ళు తెలుసా?
నిన్ను. మ్మ్.
నేను స్కూల్కి పోతుంటే సైకిల్ అడ్డం పెట్టి ఎక్కించుకొని పోతారు.
మ్మ్. నిన్ను.
మళ్ళా నన్నే తెలుసా?
గల్లిగల్లం మొత్తము ఆగమాగం చేసేస్తాడు.
అవును, గల్లీలో మొత్తం డాన్.
ఏం చేస్తావు ఇప్పుడు?
తానం చేస్తా.
పొద్దున్న నుంచి చేయలే ఇంకా.
చలి.
11 అవుతున్నది. ఇప్పుడు తానం చేసి ఎప్పటిదాకా ఇది చేస్తావు?
ఒకటి.
1 గంటలకు తింటావు. అందుకేరా మీ అత్త, అందుకే మీ అత్త తిడుతుందిరా నిన్ను బాగా.
అప్పుడే అందరికి ఆకలి అవుతుంది. అవును, ఇప్పటికింకా తిడుతుంది,
ఆ?
ఇప్పటికింకా తిడుతుంది.
ఎట్లా చూస్తుంది చూడు, పెద్ద పులి చూసినట్టు నిన్ను. పో పో, జల్దీ చేసుకొని రాపో, మనం అక్కడ పోదాం మళ్ళా.
ఎడికో.
అడకదేనే నీకు.
అమ్మ కొంచెం పువ్వు ఉంటాయి అమ్మ, కొంచెం కూర ఉంటాయి అమ్మ. ఇద్దరం పోదాం
నేను ఎందుకు వస్తా?
మళ్ళా. నేను పని చేసుకున్నా ఇప్పుడు.
సిగ్గు అనిపిస్తలేదురా? నిన్న కూడా తానం చేయలేవు నీకు. గబ్బు వాసన పెట్టుకొని గాడిద ముఖం.
నిన్న ఎందుకు తానం చేయలే అంటే ఫుల్ చలి పెట్టింది అట్లా అనేసి.
ఇయ్యాల చలి పెట్టిందిరా, నిన్న పెట్టలేదు.
నిన్న మొత్తం నన్ను కట్టేసింది అత్త, కుక్కని కట్టేసినట్టు కట్టేసింది. అట్లా నిన్న తానం చేయలేను.
నిన్న మొత్తం కుక్క బతుకు నీది పొద్దున్న దాకా.
కుక్క బతుకుండే, ఇప్పుడు మంచి బతుకైంది. ఇప్పుడు అత్తది మంచి బతికే అవుతుంది. మేము వీడియోలు తీయడానికి పోతున్నాం ముగ్గురం. అత్త వస్తే అత్త, లేకుంటే లేదు. మా అత్త ఇంకొకటి సపరేట్ తీసుకుంటుందట వీడియో, నేను లేకుండా. ఎట్లా తీస్తుందో చూద్దాం. ఓకేనా? ఓకే.
పో, తానం అయితే చేసి రాపో నడు.
అరే జాను, అక్కడ మంత్రాలు చేస్తుర్రు ఇక్కడ. అగో.
చాయ్ అయిపోయిందారా?
ఆమె ఇట్లా గుంజుతుంది, ఆమె అటు ఇటు అటు ఇటు అవుతుంది వాడు.
అరే మందిది కాదురా మనం చూసేది, మనది మందికి చూపించాలి టాలెంట్ ఏంటిది అనేది. ఇక్కడ రా, అది వస్తున్నది లోపలికి. చాయ్ ఉందా ఇప్పుడు?
ఛాయా
ఉంది.
ఉంది, కొంచెం ఉంది.
పెట్టిండు పొయ్యి మీద.
అంటే నాకు అవుతుందా కాదా?
నీకు కాదు, ఇప్పుడు నీకు కాదు.
మీ అత్తకి అవుతుందా?
మీ ఇద్దట్లలో ఎవరికో కొలక అవుతుంది, మీరే నిర్ణయించుకోరు. అత్తనైతే 24 గంటలు ఛాయ్ తాగుతూనే ఉంటుంది.
నాకు పోయలేవనుకో, నీకు వెనక నుంచి గుండె కొడతా.
ఎట్లా కొడతావు? నేను ఇంకా ఇస్తా. ఎట్లా కొడతావు? ఎట్లా కొడతావు?
ఏనుగు పండ్లు వీకేస్తా, ఏనుగు పండ్లు వీకేస్తా.
గుండె ఎట్లా కొడతావు? నేను పండ్లు ఇవి క్యారెట్ వరకు నీకు ఉంటాయి.
ఆ.
అర్థమైందా?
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 ఈ బొచ్చు వీకేస్తా.
బొచ్చు, ఏ బొచ్చు దానికోకు నువ్వు. నన్ను అందరూ కొడుతురు.
తిడుతురు తిడుతురు.
అయ్యో
ఏయ్!
అయ్యో, నన్ను అందరూ కొడుతురు.
పెట్టాలి కానీ.
అయ్యో, మా అత్త కొడుతుంది.
మామ,
మాకైతే నీళ్ళకు చాలా ఇబ్బంది ఉంది స్వామి, సిటీలో ఉన్నట్టే కానీ. 2 రోజులకు 3 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి
ఇది చిట్టా.
బాగా. ఇది సిటీకి దగ్గర ఉన్నాం కదా, సిటీ కాకపోతే ఇంకేంటిది మళ్ళా.
ఎస్,
ఆడ వేసేయి వైర్, ఆడ వేసేయి.
ఇట్లా వేసేయాలి, షాక్ కొడుతుంది.
ఏం కొట్టదు, వైర్ కటింగ్ ఉంటే షార్ట్ కొడుతుంది.
దొంగదంట.
అంత ఇల్లు చిన్నగా అయిపోయింది, అన్ని బోర్లు బొక్కలు.
జరు నీళ్ళు పోసా.
పోయకు పోయకు.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి.
అరే పోయకు, వస్తాయి. చెప్తే ఎందుకు తినరు?
పైప్ పైప్ పెట్టు.
నేను నీళ్ళు పోసినందుకైనా మొత్తం చూసిరా ఫ్రెండ్స్, నా చేతి ఎంత మంచిది.
హాయ్ పొట్టి దా. Quit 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 quit.
Friends నీళ్ళు వస్తున్నాయి.
పై పెట్టారా?
అయిపోయిందా చా? సరే దేవ్.
లేదు, ఏడ చూడు పొత్తే.
దీన్ని ఇట్లా పెట్టాలా? అలా
లెట్రిన్లో పట్టుకొస్తుంది.
ఫస్ట్ నాకు బాత్రూంలో పట్టాలి.
పం పం పం. అమ్మా, ఇంకా వండుకొని ఉన్నాడు మామా.
ఇంకా బెస్ట్ ఛార్జింగ్ అవుతుంది అది అవలే.
ఏమవుతుంది?
ఛార్జింగ్ అవుతుంది రా అది.
ఎట్లయితుంది?
అప్డేట్ అవుతుంది రా ఫోను.
ఏం అప్డేట్ అది?
ఏం అప్డేట్ అవుతుంది? ఫోన్ పే వీడియో అప్డేట్ అవుతుంది.
వీడియో అప్డేట్ అవుతుందా?
ఎందుకు తెలుసు దాన్ని?
టైం ఏమో 4:30 అవుతుంది, నువ్వేమో ఇప్పుడు అంటున్నావు.
అవరా రాత్రికి 4:30కి నిద్ర పట్టిందిరా నాకు. ఏమైంది ఏమో రాత్రి అసలు నిద్రనే పట్టలేదు.
దయ్యం పడ్డదా? కలల పడ్డదా?
ఫోన్ చూస్తూనే ఉన్నాడు.
ఏమో నిద్ర పట్టకనే ఫోన్ చూసిన. అవి ఎడిటింగ్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి అది.
నువ్వు జమాటో పోవా అయ్యాల మరి?
పైసలు కావాలి 200 సంబట పోవాలి.
ఏదైనా రాలేదా?
అవి ఆడొస్తే సోమవారం వేస్తాడు.
నెలకు 30,000 వస్తాయంట జమాటో కొడితే.
ఏ వాడే చెప్పినాడు.
గల్లా.
ఏ అవన్నీ టమాటా రావే నీ అమ్మ నువ్వు
ఇంతసేపు బన్నారు వీళ్ళిద్దరు, మధ్యలో కుక్క.
ఇస్తున్నావు నిజంగానే. సో మేమైతే ఎగ్ రైస్ చేసుకున్నాము. ఎగ్ రైస్ చేసింది కానీ ఇలా ఎగ్గే లేదు. ఇగో ఎగ్గే లేదు అసలు, ఉత్త బువ్వనే ఉన్నది. ఇలా ఉత్త పచ్చిమిరపకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, అల్లం ఎల్లిగడ్డ వేసింది. ఇది ఎగ్ రైస్ అని పెట్టింది స్వామి నాకు. ఏం చెప్పాలి, ఇది ఎగ్ రైస్ కాదు, ఉత్త తాల్పు బువ్వ ఉంటుంది చూడు అట్లున్నది ఇదంతా. 4 గుడ్లు తెచ్చిన, 4 గుడ్లు తెస్తే దానిలో ఒక్క గుడ్డు తినా సరిగ్గా లేదు. ఇదేం చేసిందే ఏమైతే ఇంకా చేసింది ఆమె. ఏమనంటే ఆడలు మళ్ళీ కొట్లాడతారు, చేసి చూపి నాకు, మేము చేసింది ఇది లేదా అంటారు. ఎగ్ రైస్ తింటున్నా నేనైతే. ఇంట్లో చాలా ఉప్పు తక్కువైంది, ఉప్పు తక్కువైంది కదా మేడం. ఆడ కూడా ఆడపోయి కూర్చున్నావు.
కమ్మగా లేదు లేదు అనుకుంటే దబాయించి తింటావు కానీ.
ఉప్పు తక్కువైంది ఇంట్లో. ఇంట్లో గుడ్డే లేదు అసలు. ఏం నీకమ్మా గుడ్డు అనిపిస్తుందా ఇలా? నానుంది ఇట్లా గుడ్డు ఇట్లా పెద్ద పెద్దగా ఉండాలి, ఇంత చిన్నగా చేయొద్దు గుడ్డును.
సరే.
ఇట్లా పెద్ద పెద్దగా ఉండాలి గుడ్డు, ఇట్లా ఇట్లా పెద్దగా ఉండాలి గుడ్డు. ఇట్లా పెద్ద పెద్దగా ఉంటే దాన్ని ఎగ్ రైస్ అంటారు. ఇట్లా తిననికి రావాలి గుడ్డు చెంచాతోటి. ఇది ఎట్లున్నది ఇగో పప్పు పప్పు అంత ఉన్నది ఇదిగో పప్పులాగా.
ఈ రెండు ఉంటాయి. ఏ పొట్టి చింగిరి, తిను తిను, పో తిను, పో తిను, పో తిను. దర చింగిరిగా ఏ దరుబే రే దా. ఐషా, ఈ రెండు అయితే మా దగ్గర ఉంటాయి ఇంట్లో ఎప్పటికీ. ఇక్కడ ఇక్కడ పట్టి పట్టి. ఇది ఆ చిన్నదాని తల్లి పిల్ల, పెద్దది ఇది. ఆ? దరుబే దరుగురా. వస్తున్నా మరి చింగిరిగాను దరగా అక్కడ. ఆ బుడ్డదాంది ఏ ఇది పిల్ల. పొట్టికర్రా. ఇగో దీని పిల్ల, దీని పిల్ల ఇది. ఆ తల్లి, ఇది పిల్ల.